హాయ్ అండి, welcome to my channel house wife home world. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మా చిన్న బాబుకి లెవెన్ మంత్స్ కంప్లీట్ అయినాయండి. థీమ్ చేద్దామని అయితే రెడీ చేశాను. నాకు అంత పెద్దగా ఇంట్రెస్ట్ లేకుండే జస్ట్ నార్మల్గానైతే తీసేసాను. ఎలా ఉంది ఏంటి అనేది అయితే కామెంట్ చేయండి. మా పెద్ద బాబు సెకండ్ బర్త్డేవి ఈ బెలూన్స్ ఇంకా కార్డ్స్ అన్నీ మీ అట్లానే ఉండిపోయినవి, అయితే వాటితోనే అయితే చేసేసాను. అలా బెలూన్స్కి థ్రెడ్ కట్టి నార్మల్గా పెట్టేసిన. ఆ లెవెన్ లెవెన్ అని పెట్టిందేమో మన హ్యాపీ బర్త్డే అని వస్తుంది కదా, ఆ కార్డ్స్ని రివర్స్ చేసి లెవెన్ అని పెట్టేసిన. నేను డెకరేషన్ చేసినంతసేపు కూడా మా చిన్న బాబు నాకు సపోర్ట్ చేయలేదండి, అసలు ఫొటోస్ దిగలేదు. ఆ బెలూన్స్ని పట్టుకుని అటు ఇటు అటు ఇటు ఉరికింది తప్పితే సపోర్ట్ చేయలేదు వాడు. ఎలాగోలాగో ఫొటోస్ అయితే తీసేసాను, వీడియో కూడా తీసుకున్నా. ఇంకో థీమ్ కూడా చేసిన, బట్ కాకపోతే అది తీయడం వీలు కాలేదు. కెమెరా సెట్ చేయడం కొంచెం కష్టం అండి, అందుకోసమని ఇక తీయలేదు. లాస్ట్లో ఎట్లాగో వీడియో మొత్తం ఇస్తా కదా ఎడిట్ చేసిందని చెప్పి అయితే తీయలేదండి. మొత్తానికైతే వాడు నేను థీమ్ చేసేటప్పుడు పడుకున్నాడు. పడుకున్నోడిని లేపేసరికి చాలా ఏడ్చిండు. నార్మల్గా రెడీ చేసేసి తీసేసిన థీమ్ అయితే అన్ని థీములు చేసినా కదా, ఈ థీమ్ పొడగొట్టొద్దని చెప్పి అయితే తీసేసినాను. ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి. అంత పెద్దగా ఏం లేదు, నార్మల్గా అయితే ఉంది. కానీ ఎడిట్ చేసిన తర్వాత పర్లేదు, బాగానే కనిపించింది. మీకు ఎలా ఉంది ఏంటి అనేది అయితే నాకు కామెంట్ చేయండి. చాలామంది అయితే వీడియోస్ చూస్తున్నారు, బట్ లైక్ ఇవ్వడం లేదండి. అందరూ లైక్ చేయండి. ఇంకా పిల్లలు అంత పెద్దగా సపోర్ట్ చేయరండి ఇటువంటి వాటికి. మనం ఏదో అనుకుంటాం, ఇంకేదో అయిపోతుంది. నేను అలానే అనుకున్నా, బట్ మొత్తం గందరగో గందరగోళం చేసేసిండు మా బాబు అయితే, అస్సలు సపోర్ట్ చేయలే. మా పెద్దోడు దిగినంత మంచిగా ఫొటోస్ చిన్నోడు దిగడు. వాడు సపోర్ట్ చేసినంత వీడు అస్సలు సపోర్ట్ చేయలే. వానికి వీనికి చాలా డిఫరెన్స్ ఉందండి. వాడు ఎప్పుడు చూసినా మంచిగా పడుకునేవాడు, మంచిగా సపోర్ట్ చేసేటోడు. వీడు అస్సలు అట్లా కాదు, సపోర్ట్ అయితే చేయడు. మీ ఇంట్లో పిల్లలు ఉన్నారా? మీరు కూడా థీమ్స్ చేస్తారా వాళ్ళకి ఇట్లనే? ఇప్పుడున్న జనరేషన్లో ప్రతి ఒక్క మమ్మీ ఖచ్చితంగా అందరికీ థీమ్స్ అయితే చేస్తున్నారు చిన్నపిల్లలకి. అందులో నేను కూడా ఒకదాన్ని. మా ఇద్దరు పిల్లలకు కూడా థీమ్స్ అయితే చేస్తున్నాను. మా పెద్దోడు మొత్తం ట్వెల్వ్ థీమ్స్ చేసేసాను. వీనికి కూడా అలానే చేద్దామని చెప్పి అయితే చేస్తున్నాను. బట్ ఇవి సపోర్ట్ అయితే చేయడం లేదు. మొత్తానికి వీడియో అంతా అయిపోయేసరికి ఇలా అయితే ఫైనల్ లుక్ అయితే వచ్చిందండి. ఎలా ఉంది కమెంట్ చేయండి. వాడు సపోర్ట్ చేయకున్నా మనం ఎడిట్ చేసుకుంటాం కదా, అప్పుడైతే మంచిగానే వస్తుంది. ఎవరిదైనా సరే రియల్ ఫోటో అంత బాగాలేకపోయినా మనం ఎడిటింగ్లోనే ఉంటుందండి. ఎలా అంటే అలా ఎడిట్ చేసుకోవచ్చు. మనకు ఒక్కటి ఎడిట్ వస్తే సరిపోతుంది. యూట్యూబ్ ప్లాట్ఫామ్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఎడిట్ వచ్చిందంటే మనకి వీడియోస్ అయితే తొందరలోనే వ్యూస్ వస్తాయి.
ఖచ్చితంగా రీచ్ అవుతాం. మన ఛానల్స్ కూడా మానిటైజేషన్ అవుతాయండి. అందరూ ట్రై చేయండి యూట్యూబ్ కొత్తగా పెట్టిన వాళ్ళు. అదేవిధంగా లాంగ్ వీడియోస్కి అయితే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. నేను చేస్తున్నా కదా లైవ్, ఇంకా ఈ లాంగ్ వీడియోస్ నా వాచ్ అవర్స్ అయితే చాలా ఇంక్రీజ్ అవుతుంది. ఇంకా కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళందరూ ఖచ్చితంగా లైవ్ అయితే చేయండి. అలా వాచ్ అవర్స్ అయితే ఇంక్రీజ్ అయితే అవుతాయి. వీడియో చూసి లైక్ చేయండి. Thank you for watching. Bye bye.